హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి కారులో వెళ్లే వారందరికీ కూడా TTD కీలక ప్రకటన అయితే చేసింది. ఎలా మాత్రం రాకండి అంటూ కీలక సూచనలు అయితే చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరింత సమాచారం మిగిలిన వారికి కూడా తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమలకు కారులో వెళ్తున్నారా? పోలీసులు కీలక సూచనలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే తిరుమల శ్రీవారి దర్శనం కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చే భక్తులకు తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు అయితే కనుక వాళ్ళు కీలక సూచనలు చేశారు. వేసవి దృష్ట్యా కార్లు దగ్ధమవుతున్న ఘటనలు అయితే పెరిగిపోతున్నాయి. దీంతో వాహనాలు నడిపేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎస్పీ పలు సూచనలు చేశారు. వీటిని తిరుమలకు కారులో వచ్చే భక్తులు అందరూ కూడా తప్పనిసరిగా పాటించాలని పోలీసులు కోరుతున్నారు. ఇటీవల ఎండాకాలంలో తిరుమలకు వస్తున్న 2 కార్లు దగ్ధమయ్యాయని, అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసులు తెలిపారు. కానీ 2 కార్లు పూర్తిగా దగ్ధమైపోయాయన్నారు. ఈ విధంగా కార్లు దగ్ధమవడానికి కారణాలు ఏమిటని నిపుణులను సంప్రదిస్తే పలు కారణాలు చెప్పారని, కాబట్టి తమ సూచనలు తప్పనిసరిగా పాటించాలని కోరారు. తిరుమల ఘాట్ రోడ్లో 500 కిలోమీటర్ల పాటు ప్రయాణించిన తర్వాత కార్లు ఎక్కువ వేడి ఎక్కడం లేదా మంటలు అంటుకోవడం, కొన్ని మెకానికల్ సమస్యలు, పర్యావరణ పరిస్థితులు, డ్రైవింగ్ శైలుల కారణంగా ప్రమాదాలు అయితే జరుగుతున్నట్లు తెలిపారు. దీర్ఘ దూర ప్రయాణం అంటే కొంతమంది దూరం నుంచి వస్తుంటారు, ఇలా కార్లు దగ్ధం కావడానికి కారణమవుతుందని పోలీసులు తెలిపారు. సుమారు 500 కిలోమీటర్ల ప్రయాణం తర్వాత ఇంజిన్ అప్పటికే వేడిగా ఉంటూ ఒత్తిడిలో ఉంటుందని, తక్షణమే అంటే దూరం నుంచి వచ్చేటప్పటికే ఇంజిన్ వేడెక్కిపోయి ఉంటుంది. మళ్ళీ అంత ఇంజిన్ వేడిలో తిరిగి తిరుమల ఘాట్ పైకి ఎక్కడం ప్రారంభిస్తే ఇంజిన్ ట్రాన్స్మిషన్కు అధిక వేడి వస్తుందని తెలిపారు. ఎందుకంటే ఎత్తు ఎక్కడంతో పాటు ఇంజిన్ మీద అధిక భారం పడుతుంది. అప్పటికే వేడిగా ఉన్న ఇంజిన్ మీద మరింత భారం పడే అవకాశం ఉంటుంది. అలాగే కొండలు, వంకర్ల రోడ్డు ఎక్కాలంటే ఇంజిన్కి అధిక శక్తి అవసరమన్నారు. డ్రైవర్లు ఎక్కువగా తక్కువ గేర్లను ఉపయోగిస్తారని, దీంతో ఆర్పిఎం పెరిగి వేడి పెరుగుతుందన్నారు. అంటే సాధారణంగా 1-2 గేర్లు లేదంటే 3 అంతకు మించి అయితే వెళ్ళరు. ఒకవేళ అప్ ఎక్కేటప్పుడు ఫస్ట్ సెకండ్ గేర్లు వెళ్తే ఇంకా ఎక్కువ భారం పడుతుంది ఇంజిన్ మీద. దిగే సమయంలో కూడా తరచూ బ్రేకింగ్ చేయడం వల్ల బ్రేక్ సిస్టమ్ కూడా వేడిగా మారుతుందన్నారు. అలాగే అధిక లోడుతో వెళ్లే వాహనాలకు కూడా ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందన్నారు. ఇక తీర్థయాత్రల్లో బరువు బ్యాగులు ఎక్కువ మందిని తీసుకెళ్లడం సాధారణమని, ఇది ఇంజన్పై ఒత్తిడిని పెంచి వేడి సమస్యలకు దారితీస్తోందన్నారు. అలాగే పాత వాహనాలు, సర్వీస్ సరిగ్గా చేయని వాహనాల్లో కూడా కూలెంట్ లీక్లు, తక్కువ స్థాయి కూలెంట్ ఉండడం, పాడైపోయిన రేడియేటర్లు లేదా ఫ్యాన్లు, థర్మోస్టాట్ లోపాలు, పాడైన ఇంజిన్ ఆయిల్ కారణంగా కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. ఇవన్నీ ఇంజిన్ వేడి పెరగడానికి, తీవ్ర స్థాయిలో అంటే అంత్య స్థాయిలో మంటలు రావడానికి కూడా కారణమవుతుందని నిపుణులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా వీటితో పాటు ఇంధన లేదా ఎలక్ట్రికల్ సమస్యల వల్ల కూడా కారు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇంధన పైపుల లీకులు లేదా షార్ట్ సర్క్యూట్ల వల్ల తీవ్రమైన వేడి ఉన్నప్పుడు మంటలు పుట్టించవచ్చు అన్నారు. దీర్ఘ ప్రయాణం తర్వాత ఉష్ణోగ్రతలు, వైబ్రేషన్ సమస్యలు పెంచుతాయన్నారు. అలాగే కొంతమంది డ్రైవర్లు ఘాట్ రోడ్ ఎక్కిన వెంటనే వాహనాన్ని ఆపి ఇంజిన్ ఇంజిన్ ఆఫ్ చేస్తారని, దీనివల్ల ఫ్యాన్ పనిచేయదన్నారు, వేడి బయటికి వెళ్ళదని, ఫలితంగా హీట్ సోక్ జరిగి మంటలు రావచ్చని కూడా అన్నారు. అంటే కొండపైకి వెళ్ళిపోయిన వెంటనే ఇంజిన్ ఆపేస్తుంటారు. ఇంజిన్ ఆపడం వల్ల ఫ్యాన్ పనిచేయదు, ఇంజిన్ లోపల ఉన్న వేడి కూడా బయటికి వెళ్ళడం ఉండదు, దానివల్ల కూడా హీట్ అక్కడ ఉండిపోయి మంటలు పుట్టే అవకాశం ఉందంటున్నారు. కాబట్టి టూర్కి బయలుదేరే ముందు ఖచ్చితంగా బండి సర్వీసింగ్ చేయించాలని పోలీసులు సూచిస్తున్నారు. Engine oil, coolant oil, brake oil, AC oil తనిఖీ చేయాలన్నారు. అలాగే రేడియేటర్ లీకేజ్ తనిఖీ చేయడం, ఫ్యాన్ బెల్ట్ సరిగ్గా చూసుకోవడం, బ్యాటరీలో డిస్టిల్ వాటర్ తనిఖీ చేసుకోవడం, వైర్ల చుట్టూ చేరిన తుప్పు అవి క్లీన్ చేయించుకోవడం చేయాలన్నారు. డ్రైవర్ ప్రతి 2 గంటలకు ఒకసారి వాహనం ఆపి 5 నిమిషాల పాటు నడక చేయడం, స్వల్ప వ్యాయామం, మంచినీరు బాగా తీసుకోవడం అలాంటివి కూడా చేయాలన్నారు. ఇక ముఖ్యమైనది ఏంటంటే వాహన డాష్ బోర్డు మీద థర్మామీటర్ అలాగే గేజ్ మీటర్ పరిశీలిస్తుండాలన్నారు. ఏవైనా ఎర్ర బ్లింకర్ కనపడగానే బండి ఆపి తనిఖీ చేసుకోవాలని కోరుతున్నారు. ముఖ్యంగా ఘాట్ రోడ్ ఎక్కే ముందు తిరుమల దాకా వచ్చేస్తారు. తిరుమల వచ్చేసిన తర్వాత ఘాట్ రోడ్ దూరం నుంచి తిరుమలకు వచ్చేసిన తర్వాత ఘాట్ రోడ్ ఎక్కే ముందు కనీసం ఒక అరగంట అయినా వాహనాన్ని ఓ పక్కన ఆపేసి కాస్త కూల్ అవ్వమని, విశ్రాంతిని ఇవ్వాలని చెప్తున్నారు. అప్పుడు కొంచెం ఇంజిన్ అయితే కూల్ అవుతుంది. సో ఆ వెంటనే ఘాట్ రోడ్ ఎక్కకుండా ఒక అరగంట ఆపేస్తే ఇంజిన్ కూల్ అవుతుంది అంటున్నారు. అలాగే ఎక్కే సమయంలో ఖచ్చితంగా ఏసీ ఆఫ్ చేయాలని సూచిస్తున్నారు. కూలెంట్, ఇంజిన్ ఆయిల్, బ్రేకులు బాగున్నాయో లేదో ముందే తనిఖీ చేసుకోవాలని కోరుతున్నారు. అలాగే బండి దిగే సమయంలో ఎక్కువగా బ్రేక్ వాడకుండా ఇంజిన్ బ్రేకింగ్ వాడమని అయితే సూచిస్తున్నారు.